ఈ కుర్రాడి తలకి ఒక మాయకుంపటి ఎగురుకుంటూ వచ్చి తగులుతుంది. ఇంతలో ఆ కుంపటిలో నుండి ఎర్రటి శక్తి వచ్చి ఈ కుర్రాడి కంట్లోకి దూరిపోతుంది. ఇంతలో ఇంటి ఓనర్ స్నానం చేసి వస్తూ ఉండగా పడిపోయిన ఈ కుర్రాడిని చూసి దగ్గరికి వచ్చి పైకి లేపుతూ ఉంటుంది. అయితే ఈ కుర్రాడి కన్ను ఒక్కసారిగా మెరుస్తుంది. అప్పుడు ఇతడికి ఈ అమ్మాయి లోదుస్తులు కూడా కనపడిపోతాయి. దీనితో ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. ఆ తర్వాత ఇతడు అక్కడే ఉన్న చెత్తను బయట పడేయడానికి తీసుకువెళ్తాడు. అలా చెత్త డబ్బాలో చెత్త వేస్తూ మూత వేస్తాడు. అయితే ఇతడికి తన మాయా కళ్ల వల్ల చెత్త డబ్బాలో అడుగున విరిగిన విగ్రహం ఉండటం కనపడుతుంది. అయితే ఇతడు మూత తీసి చూడగా అందులో చెత్తనే ఉంటుంది. దీనితో ఇదంతా తన భ్రమ అని అనుకుంటాడు. కానీ ఇతడు ఆ చెత్త అంతా తీసి చూడగా అందులో అడుగున ఎంతో విలువైన విగ్రహం ఉంటుంది. అప్పుడు ఈ కుర్రాడు ఆ విగ్రహం తీసుకుని నేలకేసి కొడతాడు. అయితే అందులో ఒక లాకెట్ ఉంటుంది. అయితే ఈ కుర్రాడు అసలు నాకు ఎందుకు ఇలాంటి ఎక్స్రే విజన్ పవర్స్ వచ్చాయి అని అనుకుంటాడు. ఇంతలో ఇతడు ఒక్కసారిగా ఒక మాయాలోకానికి వెళ్లిపోతాడు. అయితే ఇతడు వాస్తవానికి ఆ మాయా కుంపటి ఉండే చోటుకి వస్తాడు. అయితే ఎవరైతే ఈ కుంపటికి తగులుతారో వాళ్ళకి ఈ మాయా కుంపటి ఇలా మాయా కళ్ళు శక్తిగా ఇస్తుంది. ఈ విధంగా తనకు సూపర్ పవర్స్ వచ్చాయని ఈ కుర్రాడికి అర్థం అవుతుంది. ఆ తర్వాత ఇతడు ఈ లాకెట్ అమ్ముదాం అని పురాతన వస్తువుల షాప్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడు షాపులో ఉన్న నిపుణుడు ఈ లాకెట్ చూశాక ఇది అత్యంత అరుదైన రకం అని అర్థం అవుతుంది. అయితే షాపు వ్యక్తి పది కోట్లు ఇస్తాను, ఇది నాకు ఇచ్చే అని అంటాడు. అందుకు ఈ కుర్రాడు ఒప్పుకుంటాడు. అలా ఈ కుర్రాడు ఒక్కరోజులోనే కోటీశ్వరుడు అయిపోతాడు. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.